Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Previous వీడియోస్లో ఐసర్ యాప్టిట్యూడ్ టెస్ట్ అంటే ఏదైతే మనకి Indian Institute of Research Institutions ఒక సెవెన్ ఉన్నాయో వాటి గురించి చెప్పడం జరిగింది. ఇంకొక రెండు రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, అవిటిని నైసర్స్ అంటారు అనమాట. ఈ నైసర్స్లో మనకి అయితే నెస్ట్ ఉందో నేషనల్ ఎలిజిబిలిటీ స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా మనకి అడ్మిషన్స్ అనేవి జరుగుతుంది అనమాట. ఆ రెండు కాలేజెస్ ఏంటి, ఇక్కడ ఎటువంటి ప్రోగ్రామ్స్ అందిస్తున్నారు, అదేవిధంగా ఇక్కడ చదివితే స్టూడెంట్స్కి వచ్చేటువంటి లాభం ఏంటి అనేది అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి అదేవిధంగా ఫీజు అనేది చాలా చాలా తక్కువ ఈ కాలేజ్లో. ఆ ఫీజు ఎంత ఉంటుంది, అదేవిధంగా ఏం కోర్సెస్ ఉన్నాయి, ఈ కాలేజ్ ఎక్కడ ఉన్నాయి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూడవలసిందిగా కోరుతూ, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా కావాలనుకున్నట్లయితే మన మెంటర్షిప్ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అయ్యి ఏదైతే ఉంది వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినట్లయితే మీకు అన్ని వివరాలు వస్తాయి. పెయిడ్ మెంటర్షిప్ అనమాట, ఇది ఫ్రీ అయితే కాదు, కొంత అమౌంట్ పే చేయగలనుకున్న వాళ్ళు ఈ మెసేజ్ పెట్టేసి ఈ నైసరే కాకుండా మిగతా ఏ ఎగ్జామ్స్ అయినా, ఏ యూనివర్సిటీ ఎగ్జామ్స్ అయినా గైడెన్స్ అనేది మీరు తీసుకోవచ్చు. దాంతోపాటు అతి ముఖ్యంగా ఎవరైతే పిల్లలు మీ పిల్లలు ఎయిత్ క్లాస్ అండ్ అబౌవ్ చదువుతూ ఐఐటి ఫౌండేషన్లో ఉన్నట్లయితే వారికి ఉన్నటువంటి స్కిల్స్ ఏంటి, ఐఐటి ఫౌండేషన్లో మీరు లక్షలు పెట్టి చదివిస్తున్నారు, దానికి తగ్గట్టుగా వాళ్ళలో స్కిల్స్ వచ్చాయా, మ్యాథ్స్లో బాగా చేయగలుగుతున్నారా, క్వశ్చన్స్ చేంజ్ చేస్తే ఆన్సర్ చేయగలుగుతున్నారా, వీళ్ళకి ఎంత పర్సంటేజ్ వచ్చే ఛాన్స్ ఉంది, మనం ఏమైనా ఇప్పటికిప్పుడు ఏదైనా సబ్జెక్ట్లో వీకున్నట్లయితే అది ఏ సబ్జెక్టు, ఎందుకంటే స్కూల్లో వచ్చే మార్కులకి ఎంట్రన్స్ ఎగ్జామ్ వచ్చే మార్క్స్కి చాలా తేడా ఉంటుంది. మనం సబ్జెక్ట్లో ఉన్న నాలెడ్జ్ని టెస్ట్ చేయాలి తప్ప బట్టి కొట్టి రాసేటువంటి మార్కులు కాదు. అట్లా సబ్జెక్ట్ నాలెడ్జ్ని బయట పెట్టేటువంటి ఎగ్జామ్ ఏదైనా ఉందనుకున్నట్లయితే మన ఏఐ స్కిల్ టెస్ట్ అనమాట. దీనికి eighth class and above students I I T ఫౌండేషన్లో ఉన్నా లేకున్నా, రేపు ఐఐటి ఫౌండేషన్ వెయ్యాలా తీసేయాలా, టెన్త్ క్లాస్ తర్వాత మనం జేఈ మెయిన్స్కి ప్రిపేర్ చేయించాలా, ప్రైవేట్ యూనివర్సిటీస్కా లేకపోతే ఎంసెట్కా ఏంటనేది అన్ని విషయాలు తెలిసిపోతాయి. ఎంపీసీయా బైపీసీయా, అసలు ఏ ఏ గ్రూప్కి ఇతను పనికొస్తాడు, మ్యాథమెటిక్స్ నాలెడ్జ్ లేకపోతే మనం బైపీసీలో వేయొచ్చా లేకపోతే మనం సీఏ చేయించవచ్చా, ఇటువంటి అన్ని విషయాలు కూడా ఈ టెస్ట్ ద్వారా మీకు క్లియర్ అయితే కాబట్టి ఈ సంక్రాంతి హాలిడేస్లో మీరు ఒక గంట సేపు ఆన్లైన్లో నాకు ఇచ్చినట్లయితే మీ పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఒక మంచి నిర్ణయాన్ని మనం తీసుకొని వాళ్ళు చక్కగా గైడ్ చేసి వాళ్ళు రేపు సక్సెస్ అయ్యే విధంగా మనం చూసుకోవచ్చు అన్నమాట. వాటన్నిటికీ కొంత అమౌంట్ అనేది ఉంటుంది. ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినట్లయితే మీకు వివరాలు వస్తాయి. మీరు పెట్టేదానికి వంద రెట్లింపు మీకు క్లారిటీ అనేది వస్తుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ఏదైతే ఉందో ఇక్కడ ఈ NISER అనమాట, అంటే National Institute of Science Education and Research. మనం ప్రీవియస్గా ఐసర్ చదివాము, ఇది వచ్చేసి NISER అనమాట. ఇక్కడ మీకు five years integrated M S C courses చేయొచ్చు. వా వేట్లలో చేయొచ్చు అని కూడా మనం డిస్కస్ చేద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి ఒక్క క్యాంపస్ వచ్చేసి మనకి భువనేశ్వర్లో ఉంది, ఇంకో క్యాంపస్ వచ్చేసి మనకి ముంబైలో ఉంది. ఓకేనా? ముంబైలో వచ్చేసి మనకి యుఎండిఏఈ సిఈబిఎస్ అంటారు అనమాట. అంటే Department of Atomic Energy for Excellence in Basic Sciences ముంబైలో ఉందన్నమాట. కాబట్టి ఈ రెండు కాలేజ్లో మనం అడ్మిషన్స్ తీసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే స్కాలర్షిప్స్ అనేది మనకే ఒక అరవై వేల రూపాయలు ఇస్తారనమాట ఇక్కడ మీరు జాయిన్ అయినట్లయితే. ఇక్కడ ఏంటంటే the top performer at NISER and C E B S, ఎవరైతే టాప్ పర్ఫార్మర్స్ ఉంటారో డైరెక్ట్గా వీళ్ళు ఇంటర్వ్యూ ద్వారా భారత్ అటామిక్ రీసెర్చ్ సెంటర్ బార్క్ అయితే ఉందో ఈ ట్రైనింగ్ స్కూల్లో వీళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంది డైరెక్ట్గా అనమాట. దాంతోపాటు the candidate admitted through the program NISER or ఇంకోటి C E B S eligible to receive an annual scholarship of sixty thousand. ఇది ఒక అడ్వాంటేజ్ ఉంది. In addition the scholarship receipts receives a grant of twenty thousand per annum for the summer internship. Summer internship అనేది కూడా ఇక్కడ మీకు ఒక ట్వంటీ థౌజండ్ వచ్చే అవకాశం ఉంది. చూడండి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఇక్కడ జాయిన్ అయితే. ఒకవేళ ఇక్కడ మీకు సీట్ వచ్చినట్లయితే ఇక్కడ semester fees for the student of general and O B C category కేవలం తొమ్మిది వేల ఐదు వందల తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు అనమాట. చూడండి ఎంత తక్కువ ఫీజు ఉందో. అదేవిధంగా ఒకవేళ మీకు ఇంకో దగ్గర వచ్చినట్లయితే, ఏది మన బొంబాయి ముంబైలో వచ్చినట్లయితే ఏడు వేల మూడు వందల రూపాయలు అనమాట మీకు మొత్తం ఫీజు అనేది. చూడండి seven thousand three hundred rupees, ఎంత తక్కువ ఫీజు. ఇవి మనకి ఐసర్ NISER కాలేజ్ అనమాట. ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే ఇది వచ్చేసి మన ముంబై కాలేజ్. ఇక్కడ five years integrated M S C program biological, chemical, mathematical, physical సైన్సెస్లో ఇక్కడ అందిస్తున్నారు. అదేవిధంగా మనకి భువనేశ్వర్లో తీసుకున్నట్లయితే same biological, chemical, mathematical and physical సైన్సెస్లో మనకి ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సి ప్రోగ్రామ్ ఇస్తున్నారు అనమాట. కాబట్టి ఎవరైతే స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రాంలో మీరు ఖచ్చితంగా జాయిన్ కావచ్చు. ఓకేనా? ఇక్కడ మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే ఇక్కడ మీకు దాదాపుగా ఆల్ ఏదైతే వీళ్ళు ఎగ్జామ్ పెడతారో అంటే బైపీసీ ఎంపీసీ ఇద్దరు ఎలిజిబిలిటీ అనమాట. నాలుగిట్లలో మాత్రం ఫోర్ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఉన్నటువంటి మనకి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీలో ఖచ్చితంగా వాళ్ళు ప్రతి దాంట్లో కూడా minimum percentage of the marks అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది అనమాట. అప్పుడే వాళ్ళు మెరిట్ లిస్ట్ కింద వస్తారనమాట. ఇక్కడ ఇక్కడ candidates at least sixty percent of the marks అనేది మనకి ఇంటర్మీడియట్లో ఉండాలి. ఎస్సీ ఎస్టీ పిల్లలకైతే ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది మార్క్స్ అనేది ఖచ్చితంగా ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఓకేనా? ఆ సబ్జెక్ట్స్ అనేవి కూడా ఇక్కడ ఇచ్చాను చూడండి. కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్, బయాలజికల్ సైన్సెస్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. అండ్ ఎవరైతే twenty four, twenty five, twenty సిక్స్లో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశారో వీళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబిలిటీ అవుతారనమాట. ఓకేనా? ఎగ్జామ్ ప్యాటర్న్ కనుక మనం తీసుకున్నట్లయితే ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఇంగ్లీష్లో ఉంటుంది, ఒక్కసారి జరిగింది అనమాట ఇయర్కి. అదేవిధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ అండ్ బయాలజీలో మీకు ఈచ్ దాంట్లో మనకి సిక్స్టీ మార్క్స్కి వస్తాయన్నమాట. బైపీసీ వాళ్ళు మ్యాథ్స్ బదులు బయాలజీ రాసుకోవాల్సి ఉంటుంది. టోటల్ క్వశ్చన్స్ ఎయిటీ క్వశ్చన్స్ అడుగుతారు. మార్క్స్ వచ్చేసి మనకి two forty marks, three hours thirty minutes exam ఉంటుంది. ఈచ్ క్వశ్చన్కి త్రీ మార్క్స్ ఉంటాయి అనమాట. మీరు రాంగ్ ఆన్సర్ పెట్టినట్లయితే నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది. సో ఇది ఎగ్జామ్ గురించి అనమాట. అండ్ ఇక్కడ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకి కట్ ఆఫ్ తీసుకున్నట్లయితే ఇది జనరల్ కట్ ఆఫ్ అనమాట స్కోరు. ఓకేనా? యావరేజ్ స్కోర్ ఇది. ఇది O B C N C L cut off score each and every సబ్జెక్ట్లో. ఇది S C S T cut off score. ఇది వచ్చేసి మనకి పర్సంటైల్లో అనమాట. ఎంత పర్సంటైల్ వస్తే మనం ఒక డీసెంట్ పర్సంటైల్ అనుకున్నట్లయితే జనరల్ ఈడబ్ల్యూఎస్కి అయితే నైంటీ ఫైవ్ అబోవ్ రావాలి, ఓబీసీ ఎన్సీఎల్ అయితే నైంటీ, ఎస్సీ ఎస్టీ దివ్యాంగన్ అయితే గ్రేటర్ దాన్ సెవెంటీ ఫైవ్ వచ్చినట్లయితే మీకు ఒక మంచి పర్సంటైల్ కింద మనం చెప్పుకోవచ్చు. ఇవి కట్ ఆఫ్ అనమాట. ఈ కట్ ఆఫ్ ఎట్లా తీస్తారో కూడా మీరు చూద్దాం. సబ్జెక్ట్ వైజ్ కట్ ఆఫ్ తీసుకున్నట్లయితే ఇక్కడ మీరు తీసుకోండి, for each section twenty percent of the average of the best of hundred scores in that section will be considered as a section wise minimum admissible score అనమాట. అంటే ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి, for example hundred score in the chemistry section అనుకోండి, దాదాపు forty eight out of sixty sixty క్వశ్చన్స్కి మీరు ఫార్టీ ఎయిట్ రైట్ పెట్టారు. అప్పుడు మీ యావరేజ్ స్కోర్ ఎంత అవుతుందంటే forty into zero point two zero అంటే ట్వంటీ పర్సెంట్ అంటారు కదా, equal to nine point six marks అనమాట. సిమిలర్గా అట్లా ఎన్ని రైట్ ఆన్సర్స్ పెట్టారో దాన్ని ట్వంటీ పర్సెంట్ తీసుకుని మీకు సబ్జెక్ట్ వైజ్గా పర్సంటేజ్, అదేవిధంగా ఓవరాల్గా పర్సంటేజ్ అనేది మీకు తీస్తారనమాట ఈ ఎగ్జామ్ ద్వారా. ఓకేనా? ఇక్కడ సిలబస్ కనుక మనం తీసుకున్నట్లయితే జేఈ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నాం కదా, అదే ఎన్సీఈఆర్టీ సిలబస్, సిబిఎస్ఈ కరికులం ఉంటుంది. ఇంటర్మీడియట్ కరికులం సిబిఎస్ఈ కరికులం చాలా దగ్గరగానే ఉంటుంది. డీటెయిల్డ్ సిలబస్ కూడా వాళ్ళు మనకి ఇవ్వడం అనేది జరిగింది. ఆ సిలబస్ కూడా మీరు ఇక్కడ మనం డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. మీరు వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే సిలబస్ కూడా చాలా క్లారిటీగా ఇచ్చారు కాబట్టి మీరు ఒకసారి వెళ్ళి దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి. నెంబర్ ఆఫ్ సీట్స్ వచ్చేసి మనకి భువనేశ్వర్లో ఒక ట్వంటీ ఉన్నాయి, అదే సారీ టూ హండ్రెడ్ ఉన్నాయి. మనకైతే ముంబైలో ఒక ఫిఫ్టీ సెవెన్ సీట్స్ ఉన్నాయి. ట్రై చేయండి, చాలా తక్కువ మంది రాస్తారు ఎగ్జాము. ఈ మధ్యనే కొంత ఇంటేక్ పెరుగుతుంది కానీ సో ఎవరికైతే రీసెర్చ్ చేయాలనేటువంటి ఆలోచన ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ట్రై చేయొచ్చు. ఇంపార్టెంట్ డేట్స్ కనుక తీసుకున్నట్లయితే ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఆల్రెడీ ఫిఫ్త్ జనవరి నుంచి స్టార్ట్ అయింది. మనకి సిక్స్త్ ఏప్రిల్ కల్లా ఇది క్లోజ్ అయిపోద్ది అనమాట. కరెక్షన్స్ ఏమైనా ఉన్నట్లయితే థర్టీన్ ఏప్రిల్గా మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఇక్కడ అడ్మిట్ కార్డ్ ఫిఫ్టీన్త్ మే వస్తుంది. ఎగ్జామ్ వచ్చేసి మనకి జూన్ సిక్స్త్ అని ఉందన్నమాట. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ డేట్స్, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి అండ్ మీరు అప్లై చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ అప్లికేషన్ ఫీజు వచ్చేసి కనుక మీకు సెవెన్ హండ్రెడ్ ఉందన్నమాట. Okay, and irrespective of category ఎవరైనా సెవెన్ హండ్రెడ్ కట్టుకోవాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా సెవెన్ హండ్రెడ్ ఉంది. సో Male or other applications unreserved O B C కేటగిరీకి అయితే మొత్తం ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉందన్నమాట. ఇది స్టూడెంట్ ఓవరాల్గా మనకి NISER గురించి. ఈ NISER గురించి మీకు ఇంకా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా, other deemed universities, J E E mains వాటి యొక్క కౌన్సిలింగ్ గైడెన్స్ కావాలనుకున్నా మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి మా యొక్క గైడెన్స్ అనేది మీరు తీసుకోవచ్చు. ఇది స్టూడెంట్ NISER. ఇవి రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్స్. ఇక్కడ మీరు ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సీ చేసినట్లయితే ఫర్దర్గా మీకు ఫారెన్లో మంచి యూనివర్సిటీలలో కూడా అడ్మిషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రీసెర్చ్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్టూడెంట్స్, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ బార్క్ లాంటి వాటిలలో మీకు అటామిక్ ఎనర్జీ లాంటి వాటిల్లో డైరెక్ట్గా మీకు ఇంటర్వ్యూ ద్వారా కూడా ప్లేస్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఇటువంటి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్టూడెంట్స్ మాత్రమే దీన్ని అప్లై చేయండి. సీట్లు తక్కువ ఉన్నాయి కదా అనుకోవద్దు. ఎవరికైతే జేఈ మెయిన్స్ మంచిగా ప్రిపేర్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ఛాన్స్ అనేది ఉంటుంది. ఇంటేక్ అనేది వాళ్ళు అక్కడ ఉన్నదే కాకుండా దానికంటే తక్కువ తీసుకోవచ్చు, నచ్చితే ఎక్కువ కూడా తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ఇంటేక్ గురించి ఆలోచించకుండా మీకు బాగా చదివే స్టూడెంట్ అయి ఉండి మీరు మంచిగా ప్రిపేర్ అయినట్లయితే, ఆ ఏరియాలో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా దీన్ని అప్లై చేయండి అనమాట. ఓకే స్టూడెంట్స్, సో ఇది NISER గురించి. ప్రీవియస్గా మనం ఐఎస్ఐ గురించి, ఐసర్ గురించి కూడా చెప్పాము. తెలుగులో గత నాలుగైదు సంవత్సరాలుగా వీటి గురించి అవేర్నెస్ తీసుకొచ్చి ఎంతోమంది స్టూడెంట్స్ని గైడ్ చేస్తున్నాము. ఇలాంటి చాలా వీడియోస్ వస్తాయి కాబట్టి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నట్లయితే చాలా ఎంట్రన్స్ ఎగ్జామ్ గురించి మీకు తెలిసే అవకాశం ఉంది. సో ఎనీవే, ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో ఇంకో కాలేజ్తో మీ ముందుకు వస్తాను. Have a nice day. All the best for your bright future. Thank you.